Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే మధు మ్యాడీతో మాట్లాడుతూ ఉంటుంది. మ్యాడీ, నేను మీ నాన్నగారితో మాట్లాడాను. మీ నాన్నగారు నీతో మాట్లాడడానికి ఒప్పుకున్నారు. త్వరలోనే మళ్ళీ మీరంతా కలిసిపోతారు అని చెప్పగానే మ్యాడీ చాలా సంతోషపడతాడు. ఒక్కసారిగా మధుని హగ్ చేసుకొని thank you Madhu, thank you so much అని సంతోషపడుతూ ఉంటే మధు చాలా ఎమోషనల్ అయిపోయి ప్రేమగా మ్యాడీని హగ్ చేసుకుంటుంది. ఇక Maddy, Madhu I'm sorry Madhu, నిన్ను అర్థం చేసుకోకుండా నీ పైన చేయి చేసుకున్నాను, నన్ను క్షమించు మధు అని అనగానే, ఏంటి మ్యాడీ, చెప్పాను కదా నువ్వు కొట్టినందుకు నేను బాధపడట్లేదు, హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అని మధు అనగానే, ఏంటి మధు నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా మా ఇంటికి వెళ్ళడం ఏంటి అని మ్యాడీ అంటూ ఉంటే, మ్యాడీ నువ్వు ఎంత బాధపడుతున్నావో నాకు తెలుసు, మీ వాళ్ళకి దూరమై రోజు నువ్వు ఎంతలా ఏడుస్తున్నావో నేను అర్థం చేసుకోగలను మ్యాడీ, అందుకే నీ బాధని తగ్గించాలని ఎలాగైనా నిన్ను నా ఇంటికి చేర్చాలని ఈరోజు మీ వాళ్ళతో మాట్లాడడానికి వెళ్ళాను, ఇది మనకి కలిసి వచ్చింది అని మధు చెప్పగానే మ్యాడీ చాలా సంతోషపడతాడు. Thank you Madhu, నీకు ఎన్ని thanks చెప్పినా తక్కువే అవుతుంది, నాకు పెద్ద బరువుని తగ్గించావు అని మ్యాడీ అంటూ ఉంటే, ఏంటి మ్యాడీ మనలో మనకు ఈ థ్యాంక్స్లేంటి అని ఇక సంతోషపడుతూ ఉంటారు. ఇక మ్యాడీ పదమధు వెళ్దాం అని ఇద్దరూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మరో పక్క లోహి మధు గురించే కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. వస్తే మధు, ఎన్నిసార్లు చెప్పినా నువ్వు మాట వినవు కదా, మళ్ళీ మళ్ళీ ఆ ఇంటికి వెళ్తూనే ఉన్నావు. నువ్వు మమ్మల్ని కలపాలనే వంకతో ఆ ఇంటికి దగ్గరవుతున్నావు, అది ఎప్పటికీ జరగనివ్వనే, రా నీ సంగతి చెప్తాను అని లోహి మధు గురించే కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. మధు ఇంట్లోకి వచ్చి లోపలికి వెళ్తూ ఉంటే, ఏ మధు ఆగు అని అంటుంది. ఇక మధు ఏంటి లోహి అని అనగానే, ఎక్కడికి వెళ్ళొస్తున్నావు? అదంతా నీకు చెప్పాల్సిన అవసరం లేదు లోహి, నేను అలసిపోయాను అని అనగానే, ఏంటి నాకు చెప్పాల్సిన అవసరం లేదా? నువ్వు ఎక్కడికి వెళ్ళావో నాకు తెలుసు, మ్యాడీ వాళ్ళ ఇంటికే వెళ్ళావు కదా అని అనగానే మధు షాక్ అయిపోతుంది. ఇక వెంటనే అవును మ్యాడీ వాళ్ళ ఇంటికే వెళ్ళాను, అయితే ఏంటిప్పుడు అని అనగానే లోహి, ఏంటి మధు నువ్వు అసలు ఏం చేస్తున్నావో అర్థమవుతుందా? నువ్వు ఆ ఇంటికి మమ్మల్ని శాశ్వతంగా దూరం చేయాలనే మళ్ళీ మళ్ళీ ఆ ఇంటికి వెళ్తున్నావు కదూ, అని లోహి అంటుంది. ఇక మధు, లోహి నీకేం తెలియకుండా నోటికొచ్చినట్టు మాట్లాడకు అని అంటూ ఉంటే, ఏంటి మధు ఏం మాట్లాడుతున్నాను, నువ్వు ఆ ఇంటికి ఎందుకు వెళ్తున్నావు? మ్యాడీ కూడా చెప్పాడు కదా పదే పదే ఆ ఇంటికి వెళ్ళొద్దని. మ్యాడీయే ఏదో ఒకలా ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తానని చెప్పాడు కదా, మళ్ళీ నువ్వు ఆ ఇంటికి ఎందుకు వెళ్తున్నావు? నీ మీద కోపంతో వాళ్ళు మమ్మల్ని ఇంట్లోకి రాణిస్తారా? ఇంకా మా మీద కోపాన్ని పెంచుకుంటారు అని అంటూ ఉంటే, చూడు లోహి, నేనేం చేసినా నిన్ను మ్యాడీ వరుణ్లని ఆ ఇంటికి పంపించాలని చేస్తున్నాను, ఇవేవి తెలియకుండా మాట్లాడకు అని అంటూ ఉంటే, అంత అబద్ధం మధు, నువ్వు చెప్పేదంతా అబద్ధం. నువ్వు పదే పదే ఆ ఇంటికి వెళ్ళేది మమ్మల్ని ఆ ఇంటికి దగ్గర చేయడం కోసం కాదు, నువ్వు ఆ ఇంటికి ఆ ఇంట్లో మనుషులకి దగ్గర అవ్వడం కోసం, మా వంక పెట్టుకొని మ్యాడీకి దగ్గర అవ్వడం కోసమే వెళ్తున్నావు అని అంటూ ఉంటే మధు షాక్ అయిపోతుంది. లోహి ఏం మాట్లాడుతున్నావు? నా నీ మనసులో మాటే మాట్లాడుతున్నాను మధు, నాకు తెలియదు అనుకుంటున్నావా? నువ్వు ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదు. అయినా మమ్మల్ని ఆ ఇంటికి దగ్గర చేయడానికి నువ్వెవరు అని అంటూ ఉంటే ఇంతలోనే మ్యాడీ అక్కడికి వస్తాడు. షటాప్ లోహి అని అనగానే లోహి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. అప్పుడే వరుణ్ కూడా అక్కడికి వస్తాడు. ఇక మ్యాడీ లోహి దగ్గరికి వచ్చి కోపంగా, ఏంటి లోహి ఏమన్నావు? మన విషయంలో కలగజేసుకోవడానికి తనెవరు అన్నావా? అసలు తనేం చేసిందో తెలుసా అని అంటూ ఉంటే ఇక లోహి, అది కాదు మ్యాడీ, అసలు మధు ఏం చేసిందో తెలుసా మీ ఇంటికి అని అంటూ ఉంటే, నాకంతా తెలుసు లోహి, ఈరోజు మధు ఆ ఇంటికి వెళ్ళడం వల్లే మనకి ఒక పెద్ద బరువు తగ్గిపోయింది. మధు మనల్ని ఆ ఇంటికి చేర్చడానికి ఎన్ని ప్రయత్నాలు చేస్తుందో తెలుసా? మన కోసం ఎన్ని అవమానాలు భరిస్తుందో తెలుసా? అవన్నీ అర్థం చేసుకోకుండా మధు గురించి నోటికొచ్చినట్టు మాట్లాడతావా అని మ్యాడీ సీరియస్ అవుతాడు. అది చూసి వరుణ్, మధు, లోహి షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక వరుణ్, ఏంటి బావా ఏం జరిగింది అని అనగానే, బావా ఈరోజు మధు మా ఇంటికి వెళ్ళి నాన్నతో మాట్లాడిందంట. నాన్న కూడా మధు చెప్పిన మాటలు విని త్వరలోనే మనతో మాట్లాడడానికి ఒప్పుకున్నారంట అని అంటూ ఉంటే వరుణ్ చాలా సంతోషపడతారు. ఏంటి బావా ఏమంటున్నావు నువ్వు? మామయ్య మనతో మాట్లాడడానికి ఒప్పుకున్నాడా? అవును బావా, ఈరోజు మధు వెళ్ళి నాన్నని కన్విన్స్ చేసింది. మధు లేకపోతే ఈరోజు ఇది జరిగేదే కాదు. మధు మన కోసం ఇంత చేస్తుంటే లోహి మాత్రం మధుని అపార్థం చేసుకొని తన పైన లేనిపోయిన నిందలు వేస్తుంది అని అంటూ ఉంటే వరుణ్కి లోహిపై కోపం వస్తుంది. ఇక లోహి, అది కాదు మ్యాడీ అని అంటూ ఉంటే లోహి చూడు, నీకు ఇంతకు ముందు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. అసలు మధు మన కోసం ఎంత చేసిందో మర్చిపోయావా? నీకు బావకి పెళ్లి చేసింది. మధు లేకపోతే మీ ఇద్దరు పెళ్లి చేసుకునే వాళ్ళ? తర్వాత మన మానాన్న మనల్ని వదిలేయకుండా తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంది. మన కోసం మా వాళ్ళ చేత ఎన్నో అవమానాలు, నిందలు, మాటలు పడింది. అలాంటి మధు గురించి నువ్వు ఇలాగేనా మాట్లాడేది అని మ్యాడీ కోపంగా అనేసరికి లోహి వరుణ్ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. చూలోహి, ఇంకోసారి మధు విషయంలో ఇలా ఆలోచించకు అని మ్యాడీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మధు కూడా వెళ్ళిపోయిన తర్వాత వరుణ్ లోహి దగ్గరికి వస్తూ ఉంటే ఇక లోహి వరుణ్ అని చెప్పబోతూ ఉంటే, చాలు లోహి చాలు, నాకేం చెప్పొద్దు, నీకు ఇంతకు ముందే చెప్పాను మధు విషయంలో నెగిటివ్గా ఆలోచించకు అని. మధు మన కోసం చాలా చేసింది లోహి, అలాంటి మధుని ఇలా లేనిపోని మాటలని నిందలు వేయడమేంటి, తనని బాధ పెట్టడమేంటి? నచ్చలేదు లోహి, నాకు అస్సలు నచ్చట్లేదు అని అంటూ ఉంటే లోహి షాక్ అయిపోతుంది. ఇక వరుణ్, చూలోహి, ఇంకొకసారి మధు నీ వల్ల బాధపడ్డా, మధు నువ్వు ఇలా అపార్థం చేసుకున్నట్టు మాట్లాడినా ఊరుకోను, ఇదే నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ అని వరుణ్ కోపంగా మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వరుణ్ మాటలు విని లోహి షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఇన్ని రోజులు మ్యాడీయే ఆ మధు మాయలో పడ్డాడనుకున్నాను, ఇప్పుడు వరుణ్ కూడా ఆ మధుని సపోర్ట్ చేస్తున్నాడేంటి, ఏంటి ఇలా జరుగుతుంది? అయినా ఏదైతే ఏం, ఇంకో వన్ వీకే కదా, తర్వాత నేను ఆ ఇంటికి వెళ్తాను. వన్స్ నేను ఆ ఇంట్లో అడుగు పెట్టిన తర్వాత మధుని ఆ ఇంటి దరిదాపుల్లో కూడా రాకుండా చేస్తాను అని ఇక లోహి కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇదిలా ఉండగా మరో పక్క చందు చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. సరళకి లోహి మీద బెంగతో ఆరోగ్యం బాగోక బాగా జ్వరంతో బాధపడుతూ ఉంటుంది. చందు దగ్గరికి వచ్చి, రే చందు, మీ చెల్లెల గురించి ఏమైనా తెలిసిందారా అని అనగానే ఇక చందు, ఏం చెప్పమంటావమ్మా, లోహి మన పరిస్థితి తెలిసినా కూడా తన సంతోషాలు తన ఫ్రీడమ్ చూసుకుంటుంది, కానీ మన కోసం ఇంటికి రావాలనుకోవట్లేదు. ఈ విషయం నీకు తెలిస్తే నువ్వు ఇంకా తట్టుకోలేవు అని చందు మనసులో బాధపడుతూ ఉంటాడు. లేదమ్మా, ఇంకా ఏమీ తెలియలేదు, తను ట్రిప్పుకి వెళ్ళిందని చెప్పింది కదా, ట్రిప్ అయిపోయాక వస్తుందేమోలే అని అనగానే, రే నాకెందుకో భయంగా ఉందిరా, దాన్ని చూడాలనిపిస్తుంది, త్వరగా దాని ఇంటికి వచ్చేయమని చెప్పరా అని అంటూ ఉంటే, అలాగే అమ్మా నేను చెప్తాను, నువ్వు రెస్ట్ తీసుకో అని చందు సరళకి చెప్తాడు. ఇక చందుకి లోహి పైన చాలా కోపం వస్తుంది. ఏంటి లోహి ఇలా చేస్తుంది, లోహి మీద బెంగతో అమ్మకి జరగరాంది జరిగితే తర్వాత ఏమవుతుంది? లేదు, లోహిని ఎలాగైనా కన్విన్స్ చేసి ఒప్పించి ఇంటికి తీసుకురావాలి. లోహి ఇంటికి వస్తే కానీ అమ్మ కోలుకునేలా లేదు అని చందు అనుకుని లోహికి ఫోన్ చేస్తాడు. లోహి వరుణ్ మాట్లాడుకుంటూ ఉంటే లోహికి కాల్ వస్తూ ఉంటుంది. చందు ఫోన్ చేయడం చూసి లోహి, ఇదేంటి అన్నయ్య ఎప్పుడు ఫోన్ చేస్తున్నాడు, లిఫ్ట్ చేస్తే ఇంటికి రమ్మని చెప్తాడు అని ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఉంటుంది. అది చూసిన వరుణ్, ఏంటి లోహి మీ అన్నయ్య కాల్ చేస్తుంటే మాట్లాడలేదేంటి, వెళ్ళి మాట్లాడు అని అంటూ ఉంటే, ఏం మాట్లాడను వరుణ్, ఇప్పుడు లిఫ్ట్ చేస్తే ఇంటికి రమ్మని చెప్తారు, ఫోర్స్ చేస్తారు, వద్దులే అని లోహి అంటుంది. అదేంటి లోహి, మీ అమ్మగారికి హెల్త్ బాగోలేదని చెప్పావు కదా, తను దాని గురించి మాట్లాడడానికి చేస్తున్నారేమో, ఒకసారి మాట్లాడితే మీ అమ్మగారు ఎలా ఉన్నారో కూడా తెలుసుకోవచ్చు కదా, వెళ్ళు లోహి మాట్లాడు అని వరుణ్ చెప్పేసరికి ఇక లోహి తప్పక ఫోన్ తీసుకొని పక్కకు వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటనయ్యా మళ్ళీ మళ్ళీ ఫోన్ చేయొద్దని చెప్పాను కదా, ఎందుకు నన్ను విసిగిస్తున్నావు అని అంటూ ఉంటే, లోహి అసలు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? ఇక్కడ నీ మీద బెంగతో అమ్మ చచ్చిపోయేలా ఉంది, అమ్మ చచ్చిపోయాక ఇంటికి వస్తావా? ప్లీజ్ లోహి, నా కోసం కాకపోయినా అమ్మ కోసమైనా ఇంటికి వచ్చేసాయి అని అంటూ ఉంటే ఇక లోహి, ఏంటన్నయ్యా ఒంట్లో బాగోలేకపోతే చచ్చిపోతారా? డాక్టర్ని తీసుకొచ్చి అమ్మకి మెడిసిన్స్ అవి ఇవ్వి ఇప్పించు, అమ్మకి కోలుకుంటుంది. చెప్పాను కదా ఎగ్జామ్స్ అయిపోయాక నేనే ఇంటికి వస్తానని, ఎందుకు మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసి విసిగిస్తున్నావు అని అంటూ ఉంటే ఇక చందు మనసులో ఆలోచిస్తూ ఉంటాడు. లేదు, లోహి నా దగ్గర ఏదో పెద్ద నిజాన్ని దాస్తుంది, అదేంటో తెలుసుకోవాలి అని అనుకొని, సరే లోహి నేను నీతో ఒకసారి మాట్లాడాలి, రేపు ఒక చోటికి రా అని అంటూ ఉంటే, లేదన్నయ్యా నేను ఎక్కడికి రాలేను. చూలోహి, నువ్వు కానీ నేను చెప్పిన ప్లేస్కి రాకపోతే నువ్వున్న ప్లేస్కి నేనొచ్చి నిన్ను లాక్కొస్తాను అని చందు చెప్పగానే ఇక లోహి షాక్ అయిపోతుంది. అమ్మో అన్నయ్య అన్నంత పని చేసేలా ఉన్నాడు, ఒకసారి వెళ్ళి మాట్లాడితే సరిపోతుంది అని అనుకొని, అలాగే అన్నయ్య ఎక్కడికి రమ్మంటావు అని చెప్పగానే చందు ఒక ప్లేస్ని చెప్తాడు. ఇక లోహి సరే అన్నయ్య నేను వస్తాను అని ఫోన్ కట్ చేస్తుంది. ఉదయం కాగానే చందు ఒక చోటికి వచ్చి లోహి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. లోహి కూడా ఎవరికీ అనుమానం రాకుండా ఇంట్లో దొంగతనంగా బయటికి వచ్చి చందుతో మాట్లాడుతూ ఉంటుంది. లోహి అక్కడికి రాగానే చందు, లోహి ఏంటి లోహి అసలు నువ్వు ఏమనుకుంటున్నావు, ఏం చేస్తున్నావు అని అంటూ ఉంటే, నేనేం చేస్తున్నాను అన్నయ్య, నేనేం చేయడం లేదు, చెప్పాను కదా ఎగ్జామ్స్ అయిపోయాక వస్తానని అని అంటూ ఉంటే, లేదు లోహి నువ్వు మాకు తెలియకుండా ఏదో పెద్ద తప్పే చేస్తున్నావు, ఏదో పెద్ద విషయమే ఉంది, చెప్పు లోహి, అసలు ఏం చేస్తున్నావు అని అంటూ ఉంటే లోహి ఏం లేదని చెప్తున్నాను కదన్నయ్య, ఎందుకు నన్ను విసిగిస్తున్నావు అని లోహి అంటుంది. అప్పుడే ఇక అటుగా చంటి వస్తూ ఉంటాడు. చంటి సరదాగా పాటలు పాడుకుంటూ ఆడుకుంటూ వస్తూ ఉంటే ఇంతలోనే లోహి చందుతో మాట్లాడడం చూస్తాడు. ఇక అక్కడే ఆగిపోయి, ఇదేంటి ఈ లోహి అక్క ఎవరితోనో మాట్లాడుతుంది, ఏం మాట్లాడుతుంది, అంతలా గొడవ పెట్టుకున్నట్టు మాట్లాడుతుంది ఏంటి, ఒకసారి వెళ్ళి చూద్దాం అని చంటి దగ్గరికి వెళ్ళి లోహి చందుల మాటలు వింటూ ఉంటాడు. ఇక లోహి, అన్నయ్య చెప్పాను కదా నేనేం చేయడం లేదని, తర్వాత వస్తాను, నువ్వు వెళ్ళన్నయ్యా, అమ్మని నా గురించి ఆలోచించి బాధపడొద్దని చెప్పు అని అంటూ ఉంటే, లేదు లోహి ఈరోజు అటో ఇటో తేల్చుకునే వెళ్తాను అని అంటూ ఉంటే ఇంతలోనే లోహి మెడలో పసుపు తాడు కనిపిస్తుంది. అది చూసి చందు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక చంటి కూడా వీళ్ళిద్దరి మాటలు వింటూ, ఇదేంటి ఈ లోహి అక్క పెద్ద డబ్బున్నావని అని చెప్పింది కదా, మరి ఇతన్ని అన్నయ్య అంటుందేంటి, ఏంటో విషయం అని చంటి తన ఫోన్ తీసి వీడియో తీస్తూ ఉంటాడు. ఇక చందు లోహి మెడలో ఉన్న పసుపు తాడు చూసి, లోహి ఆ మెడలో పసుపు తాడేంటి అని టెన్షన్ పెడతాడు. దాంతో లోహి షాక్ అయిపోయి, ఏం లేదన్నయ్య ఏం లేదు అని కవర్ చేస్తూ ఉంటే, లేదు లోహి నువ్వు ఏదో పెద్ద తప్పే చేస్తున్నావు, మెడలో ఏంటది ఒకసారి చూపించు అని చందు లోహి మెడలో ఉన్న పసుపు తాడుని బయటికి తీస్తాడు. ఇక పసుపు తాడుని చూసి చందు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక చందుకి నిజం తెలిసినందుకు లోహి కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఏంటి లోహి ఇది, అంటే మాకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నావా అని అనగానే ఇక లోహి, అవునన్నయ్య చేసుకున్నాను, నాకు నచ్చిన వాణ్ణి పెళ్లి చేసుకున్నాను అని అనగానే చందు షాక్ అయిపోతాడు. ఏంటి లోహి మాతో ఒక్క మాటైనా చెప్పాలనిపించలేదా? ఏం చెప్పమంటావు అన్నయ్య, ఎలా చెప్పమంటావు? నాకు ఇంట్లో మీరు మ్యాచెస్ చూస్తున్నారు, నేను తొందరపడకపోతే నా ప్రేమ చేదారిపోతుందని అనుకున్నాను, అందుకే మీకు చెప్పకుండా ఇంట్లో నుంచి బయటకు వచ్చేసాను అని అనగానే చందు షాక్ అయిపోతాడు. లోహి అసలు ఎవరతను అని అంటూ ఉంటే, మనలా పూర్ పర్సన్ అయితే కాదన్నయ్య, తను బాగా రిచ్ ఉన్న per rich person, home minister Devendra Varma గారి మేనల్లుడు, అతనింటికే నేను కోడలుగా వెళ్తున్నాను, మీరు నా గురించి బాధపడాల్సిన అవసరం లేదు, నేను చాలా హ్యాపీగా లగ్జరీగా నేను కోరుకున్న లైఫ్లోకి వెళ్తున్నాను, నా గురించి ఆలోచించి నువ్వు అమ్మ బాధపడకండి అని చెప్పగానే చందు షాక్ అయిపోతాడు. లోహి ఏం మాట్లాడుతున్నావు, అంత డబ్బున్న వాళ్ళు నిన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి, తర్వాత ప్రాబ్లం అవుతుంది లోహి అని అనగానే, ఏంటన్నయ్యా నేను అంత పిచ్చిదాన్ని అనుకుంటున్నావా, మనకు కూడా డబ్బుందని చాలా బిల్డప్లు ఇచ్చే ఈ పెళ్లి చేసుకున్నాను, అయినా నేను ఆ వరుణ్ణి పెళ్లి చేసుకుంది ప్రేమతోని కాదు, ఆస్తి ఆస్తితో.
ఆ వరుణ్ణి పెళ్లి చేసుకుంటే నేను ఆ దేవేంద్ర వర్మ ఇంటికి కోడలుగా వెళ్తాను. అక్కడికి వెళ్ళాక అందరినీ నా గ్రిప్లోకి తెచ్చుకొని ఆస్తిని అన్నీ కూడా నా గుప్పెట్లో పెట్టుకొని అందరినీ ఒక ఆట ఆడించబోతున్నాను. ఎంత కష్టపడితే అంత డబ్బు వస్తుందన్నయ్య. అందుకే నేను వరుణ్ణి ట్రాప్ చేసి పెళ్లి చేసుకున్నాను. ఇంకో వన్ వీక్ చూస్తూ ఉండు, నేను ఆ ఇంటికి మహారాణిలా ఉంటాను అని అంటూ ఉంటే చందు భయపడిపోతూ ఉంటాడు. లోహి, తప్పు లోహి, నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు. ఇప్పుడే వెళ్ళి వరుణ్తో అసలు నిజం చెప్పేసేయ్ అని అనగానే, అన్నయ్య ప్లీజ్, ఎప్పుడు నిజం చెప్పాలో నాకు తెలుసు. నువ్వు ఈ విషయం గురించి ఎక్కువగా ఆలోచించకు, అమ్మను కూడా ఎక్కువగా బాధపడకని చెప్పు అని అంటూ ఉంటే చందు, లేదు లోహి, పద ఇంటికి వెళ్దాం, తర్వాత చూసుకుందాం అని అంటూ ఉంటే, అన్నయ్య నువ్వు నన్ను ఇప్పుడు ఇంటికి తీసుకెళ్తే నేను సూసైడ్ చేసుకొని చచ్చిపోతాను. చెప్పు, మీ చెల్లెలి శవాన్ని చూడాలనుకుంటే నన్ను ఇక్కడి నుంచి బలవంతంగా తీసుకుపో అని అనగానే చందు షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. వీళ్ళ మాటలన్నీ కూడా చంటి వీడియో తీస్తూ ఉంటాడు. అమ్మ లోహి, ఇంత నువ్వు ఇంత కిల్లాడివా, డబ్బుద్దని చెప్పి పాపం అమెరికా అబ్బాయి వరుణ్ అన్నయ్యని మోసం చేసావా, చెప్తా నీ సంగతి అని చంటి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. లోహి చందుని అక్కడి నుంచి పంపించేసి లోహి కూడా ఏమీ తెలియనట్టే ఇంటికి వెళ్తుంది. లోహి ఇంటికి వెళ్ళేసరికి మధు, రూప ఇద్దరు కూడా ఇంట్లోనే ఉంటారు. మధు భోజనం చేస్తూ ఉంటే రూప కూడా, అమ్మ లోహి నువ్వు కూడా చేకడుకొచ్చుకోమ్మా, భోజనం చేద్దు కానీ అని అనగానే ఇక లోహి చాలా పొగరుగా మాట్లాడుతుంది. ఏంటి భోజనం చేయాలా? అయినా ఈ దొండకాయలు బెండకాయలు ఇవన్నీ తిన తిని తిని బోర్ కొట్టేస్తుంది. ఒక్కరోజైనా చికెన్ లేదు మటన్ లేదు అని లోహి అంటూ ఉంటే మధు రూప షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. చూడు లోహి, పరిస్థితులు అలా ఉన్నాయి. రేపో మాపో మ్యాడీకి శాలరీ వస్తుంది, మా నాన్నకు కూడా శాలరీ వస్తుంది. అప్పుడు మనం నువ్వు కావలసినవన్నీ వండి పెడతాం, ఇప్పుడు వచ్చి ఏదో ఒకటి తిను అని అనగానే, అయినా మీ బతుకులకి ఈ గోంగూరలు బెండకాయలు తప్ప ఎప్పుడైనా చికెన్ బిర్యానీలు మటన్లు తిని ఉంటారా? అస్సలు తిని ఉండరు. అయినా నాకు ఈ బాధ ఎప్పుడు తప్పుతుందో ఏంటో. పెద్ద పెద్ద రిచ్ ఇంట్లో పుట్టి పెరిగి ఇప్పుడు ఈ ఇంట్లోకి రావాల్సి వచ్చింది అని లోహి పొగరుగా మాట్లాడుతూ ఉంటే మధుకి చాలా కోపం వస్తుంది. అప్పుడే వరుణ్ మ్యాడీ అక్కడికి వస్తారు. ఇక లోహితో, ఏంటి లోహి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ ఉంటే, నేను తప్పేం మాట్లాడాను వరుణ్, కరెక్టే మాట్లాడాం కదా. ఇక్కడ మ్యాడీ నువ్వు నేను అందరం గొప్పింట్లో పుట్టి గొప్పింట్లో పెరిగి వచ్చిన వాళ్ళం. ఇక్కడికి వచ్చి మీకు మాత్రం ఈ దొండకాయలు బెండకాయలు ఇవి తిని బోర్ కొట్టడం లేదా అని చీపుగా మాట్లాడుతూ ఉంటే వరుణ్ మ్యాడీ షాక్ అయిపోయి కోపంగా చూస్తూ ఉంటారు. అప్పుడే చంటి ఎక్కడికొచ్చి, ఏంటమ్మా ఏంటి నువ్వు గొప్పింట్లో పుట్టి పెరిగావా, డబ్బుల్లో మునిగి తేలావా అని అంటూ ఉంటే, అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక లోహి ఇదేంటి వీడు ఇలా మాట్లాడుతున్నాడు అని అనుకుంటూ ఉంటే అప్పుడే మధు, రే చంటి ఏంట్రా లోహితో అలా మాట్లాడుతున్నావేంటి? వాళ్ళు చెప్పింది నిజమే కదా, వాళ్ళు గొప్పింట్లో పుట్టి పెరిగారు, ఏదంటే అది తెప్పించుకొని తినేవాళ్ళు, ఇప్పుడు మన ఇంట్లో తినాలంటే ఇబ్బంది పడతారులేరా అని అంటూ ఉంటే, అక్క నీకేం తెలీదాగక్క, వరుణ్ అన్నయ్య అమెరికా అబ్బాయి అయితే వాళ్ళు గొప్పింట్లో పుట్టి పెరిగారు, కానీ ఈ లోహి మాత్రం అలా కాదక్క, ఈ లోహి మనకంటే దీనమైన స్థితి నుండి ఇక్కడికి వచ్చింది అని అనగానే ఇక మ్యాడీ వరుణ్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక లోహి ఇదేంటి వీడికి నా గురించి ఎలా తెలిసింది అని కంగారు పడుతూ ఇక బయటికి మాత్రం, ఏయ్ ఏం మాట్లాడుతున్నావురా, వేలిడంత లేవు నా గురించే మాట్లాడుతున్నావా, నేను గొప్పింట్లో పుట్టి పెరిగొచ్చాను అని అనగానే, నోర్మి ఇంకా ఎవరి దగ్గర నీ నాటకాలు ఆడుతున్నావు, చూడు వరుణ్ బాబు, చూడు అమెరికా అబ్బాయి, మీ అందరికీ చెప్తున్నాను, ఈ లోహి చెప్పుకుంటున్నట్టు తనకేమీ డబ్బు ఆస్తులు లేవు, కావాలనే వరుణ్ అన్నయ్యని ట్రాప్ చేసి ఆస్తి కోసం లగ్జరీ లైఫ్ కోసం పెళ్లి చేసుకుంది, ప్రేమ పేరుతో మోసం చేసింది అని అనగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక లోహి, రేయ్ ఏం మాట్లాడుతున్నావురా వరుణ్, ఇదంతా అబద్ధం అని అంటూ ఉంటే, నాకు తెలుసు నీ గురించి, ఇన్ని చేసిన దానివి నేను నిజం చెప్తే అంత నమ్మకుండా చేస్తావని, అందుకే పక్కా సాక్ష్యంతో వచ్చాను అని చంటి తన దగ్గర ఉన్న ఫోన్ని ఫోన్లో ఉన్న వీడియోని ఓపెన్ చేసి అందరికీ చూపిస్తూ ఉంటారు. ఇక ఫోన్లో లోహి చందుతో మాట్లాడడం, వరుణ్ణి ట్రాప్ చేసి పెళ్లి చేసుకున్నానని చెప్పడం ఇవన్నీ కూడా రికార్డ్ అయి ఉంటాయి. అది విని వరుణ్, మ్యాడీ, మధు ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. తన గురించి అన్ని నిజాలు తెలిసిపోవడంతో లోహి షాక్ అయిపోయి కంగారు పడుతూ ఉంటుంది. ఇదేంటి వీడు వీడియో తీసాడా, ఇప్పుడు నేనేం చేయాలి, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని టెన్షన్ పడుతూ ఉంటుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.